Tamil Nadu ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ రెండు వేల ఇరవై మూడులో కొన్ని కారు కూతలు కూశాడు, ఉన్మాదపూరిత వ్యాఖ్యలు చేశాడు, సంతుష్టీకరణ రాజకీయాల కోసం దిగజారాడు, సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేయాలని చెప్పేసి ఓపెన్ ప్లాట్ఫామ్లో గట్టిగా నినదించాడు. సనాతన ధర్మాన్ని మలేరియా, డెంగ్యూ అంటూ కూడా పోల్చాడు. అయినా కూడా ఇటువంటి రాజకీయ నాయకులు అధికారంలోకి వస్తారు, వాళ్ళకు ఓట్లు వేసేది హిందువులే. అందుకనే ధర్మం గొప్పది, ఆ ధర్మంలో నేను ఉన్నాను అన్నంత మాత్రాన గొప్పోడిని అయిపోను, కానీ సనాతన ధర్మం గొప్పదే. హిందువులు సేవ చచ్చి ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి పక్కన పెడితే కాసేపు, ఇలాంటి నిర్లజ్జపూరిత ఉన్మాదపూరిత వ్యాఖ్యలు చేసినటువంటి ఈ ఉదయనిధి స్టాలిన్కి రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు కూడా ఆ తాకిడి, అంటే రియాక్ట్ అయ్యే శాతం తక్కువైనా కూడా గట్టిగానే రియాక్ట్ అవుతారుగా. నువ్వు ఎవడురా అసలు ఈ సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేసేస్తావా, నువ్వు అంత పోటుగానివా? ఈ మొత్తం ఈ లక్షల సంవత్సరాల చరిత్ర తీసుకుంటే యుగ యుగాల కథలు ఏమి చెబుతున్నాయి? ధర్మాన్ని నాశనం చేయాలనుకునేవాడు ఏమయ్యాడు? సర్వనాశనం అయ్యాడు, కుక్క జావులు తెచ్చారు, నువ్వెవడు అసలు, నువ్వేం పీగ్గలవు మా సనాతన ధర్మాన్ని అని చెప్పి గట్టిగానే మాట్లాడారు. అయితే ఇది ఒక పొలిటికల్ యాంగిల్లో కూడా చూసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇది పొలిటికల్ యాంగిల్ ఏంటి? హిందువుల యొక్క మనోభావాలతో ఆటలాడుకోవడం పొలిటికల్ యాంగిలా? మీకంత లోకువైపోయారు హిందువులు, ఎందుకంటే వాళ్ళు ఎలాగో సేవ చచ్చి పడున్నారు కాబట్టి వాళ్ళు రియాక్ట్ అవ్వరు కాబట్టి మీకు ఆటలు సాగుతున్నాయి. హిందువుల్ని నాలుగు మాటలంటే ఇతర మతాల వాళ్ళు వీడు మనోడు అని చెప్పి, ఎందుకంటే హిందువులు అంటే వాళ్ళకి సంతోషం కనుక వీడు మనోడు అని చెప్పేసి ఓట్లు వేస్తారు అనేది వీళ్ళ ఒపీనియన్. ఒకటి వాళ్ళని అలా తయారు చేస్తున్నారు, తద్వారా ఓట్లు గడిస్తున్నారు అనేది కూడా ఒక వాదనాంశం. అయితే ఈ ఉదయనిధి స్టాలిన్ చూడండి ఇక్కడ ఎంత దారుణమో. ఇంత కారు కోతలు కూసిన తర్వాత అమిత్ మాలవీయ, బీజేపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా సెల్ హెడ్, ఆయన ఈ వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఒక పోస్ట్ పెట్టాడని చెప్పి అతని మీద రివర్స్లో కేసు పెట్టారు. ఆ కేసుకు సంబంధించిన అప్డేట్ ఒకసారి చూడండి. మద్రాసు హైకోర్టు దీని మీద స్పందించింది. ఉదయనిధి ప్రసంగం ఏదైతే ఉందో అది విద్వేషపూరితంగానే ఉంది. ఆ రోజు అమిత్ మాలవీయ కూడా చెప్పింది అదే, నీలాంటి ద్వేషపూరిత ప్రసంగం ఇంతకుముందు చాలామంది చేశారు, ఇప్పుడు నువ్వు చేసావు, కాలగర్భంలో చాలామంది కలిసిపోయారు, నువ్వు కూడా కలిసిపోతావు అని చెప్పి మాట్లాడారు. ఉదయనిధి మాటలని విమర్శిస్తూ భాజపా నేత అమిత్ మాలవీయ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడంపై దాఖలైన కేసును హైకోర్టు కొట్టేసింది ఈరోజు. అంటే చూడండి, అదే వాడు చేసింది తప్పు, వాడి మీద నమోదైన కేసులు వాడి వాడిని విచారించాలి. ఎవరిని? ఉదయనిధి స్టాలిన్. అరే నువ్వు తప్పు అన్నందుకు వీళ్ళపైన కేసులు అంట, కోర్టుల్లోన తీర్పులంట. ఎంత టైం వేస్ట్ ఇది, ఎంత టైం వేస్ట్ వ్యవహారం. ఇంకేం కేసులు లేవా? సామాన్యులు అల్లాడిపోతా ఉన్నారు కదబ్బా, ఏళ్ల తరబడి కేసులు నలుగుతూనే ఉన్నాయి కోర్టులల్లో. అసలు మధ్యలో ఈ పీకుడుగాలు, ఈ రాజకీయ నాయకులు వీళ్ళు టైం తినేస్తూ ఉన్నారు కోర్టులవి.
ఆ జడ్జీలు కూడా వాళ్ళకే టైంలు ఇస్తూ ఉంటారు రకరకాల లిటిగేషన్ల రూపంలో. సరే, ఇప్పుడు ఈ అమిత్ మాలవీయ మీద పెట్టినటువంటి కేసు అంటే ఆ పోస్టు నేరము కిందకు రాదు అని పేర్కొందనమాట కోర్టు. సనాతన ధర్మాన్ని అనుసరించే వారిని లక్ష్యంగా చేసుకుని రెచ్చగొట్టే ప్రసంగానికి అది ప్రతిస్పందన మాత్రమే అని హైకోర్టు చెప్పింది. ఏంట్రా ఇప్పుడన్నా విను, ఎవడెవడు వినాలంటే హిందువుల్ని వేలెత్తి చూపించేటటువంటి సన్నాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా వినండి. మాది ప్రతిస్పందన, మేము మాట్లాడొద్దు, ఇలా గొంతు పట్టుకుని అదిం పట్టుకుని ఉండిపోవాలి అంటే ఎన్నాళ్ళు రా అలా, అది ప్రతిస్పందన అనేది హైకోర్టు చెప్పింది. ఎందుకంటే విద్వేషపూరిత ప్రసంగం చేసినా దాన్ని ఖండించటం అది ప్రతిస్పందన కిందకు వస్తుంది. అలాగే ఉదయనిధి ప్రయోగించిన పదజాలంపై అసహనం వ్యక్తం చేస్తూ అది విద్వేషపూరిత ప్రసంగం క్రిందకి వస్తుందని పేర్కొంది. ఈ వ్యవహారంపై తమిళనాడులో మంత్రికి వ్యతిరేకంగా ఎలాంటి కేసు నమోదు కాలేదు. తమిళనాడులో ఎలా నమోదవుద్ది, వాళ్ళు అధికారంలో ఉన్నారు. ఇతర రాష్ట్రాల్లో కొన్ని కేసులు నమోదైనటువంటి విషయాన్ని మాత్రం కోర్టు ప్రస్తావించింది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో తమిళనాడులో జరిగిన ఓ కార్యక్రమంలో ఉదయనిధి మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని నిర్మూలించాలి అని అన్నారు. ఇక ఈ తొక్కలో మన తెలుగు పత్రికలు అంతకంటే ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వవు. కొంచెం గట్టిగా ఆ పత్రికల్లో అక్షరాలతో కడిగి పారేయొచ్చుగా. ఉన్మాదపూరిత ప్రసంగం చేశాడు, అధికార పార్టీలో ఉండి కూడా ఒళ్ళు తెలియక మాట్లాడాడు, హిందువుల మీద రెచ్చిపోయాడు, సన్నాసి, ఇలాంటి పదప్రయోగాలతో ఎండగట్టవచ్చు కదా. ఏమంత భయం, పిసుక్కుంటారు ఎందుకు, నాకు అర్థం కాదు. హిందువుల విషయంలో పత్రికలకి లేకపోతే మీడియా ఛానల్స్కి ప్రతి ఒక్కరికి లోకువేనండి. ఇదిగో మనం మాట్లాడామనుకోండి, మనల్ని మాత్రం ఒక కార్నర్ చేస్తారు, మనల్ని ఏదో ఒక ముద్ర వేసి పక్కన పెట్టాలని చూస్తారు, కేసులు వేస్తారు, కుట్రలు పన్నుతారు. ఎన్నాళ్ళు ఇలా. అందుకని ప్రతి ఒక్కరూ కూడా నినదించడం నేర్చుకోవాలి. మనకి మన హక్కుల్ని మనమే కాపాడుకోవాలి. ఎన్నాళ్ళు ఇలా భరిస్తూ ఉంటాం చెప్పండి? రియాక్ట్ అవుదాం, రియాక్ట్ అయ్యి ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకుందాం. హిందువులు ఎంతకాలమైతే ఈ దేశంలో బాగుంటారో అంతకాలం ఇతర మతాల వారు కూడా బాగుంటారు. అలా కాదు కాకూడదు అని హిందువుల్ని అణచివేయాలని చూస్తే అది అంతర్యుద్ధాలకు దారి తీయొచ్చు, అనవసరమైనటువంటి అన్రెస్ట్ కదా. ఇప్పటికన్నా మేల్కొనాలి ప్రతి ఒక్క భారతీయుడు. నేను ముందు భారతీయుడిని, తర్వాత నా మతం ఏదైనా ఉంటుంది నా ఇంటి వరకే చూసుకుంటాను అనే ఆలోచనల్ని రేకెత్తించేలా పెద్దలు కూడా ముందుకు రావాలి. సరే, ఈ ఉన్మాదపు రాజకీయ నాయకులు ఎలాగైనా సరే ఆ ఆలోచనల్ని ఎప్పటికప్పుడు అణిచేసి, అంటే ఏవి వివేకవంతమైన ఆలోచనల్ని అణచేసి వాళ్ళకి కావాల్సినటువంటి ఓటు బ్యాంకు రాజకీయాలకు తగ్గట్లుగా జనాల యొక్క మెదడులను తయారు చేస్తూ ఉంటారు. వాటికి ప్రభావితం కాకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ హిందుత్వ అనే కోణంలో మాట్లాడడం నేర్చుకోవాలి. హిందువులు ప్రతిస్పందించాలి, హిందువులు తమ హక్కుల కోసం తామే మాట్లాడడం నేర్చుకోవాలి. నేను హిందువునని సగర్వంగా చెప్పుకోవాలి. అంతవరకు మన సమస్యలు సమస్యలానే ఉంటాయి, ఏదో ఒకరోజు పెనుభూతంలో మనల్ని తినేస్తాయి. కనుక రియాక్ట్ అవ్వడం నేర్చుకోండి. రియాక్ట్ అవ్వడం అంటే రాజ్యాంగబద్ధంగానే. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. హైకోర్టు మొట్టికాయలు గట్టిగానే వేసిందిగా. విద్వేషపూరిత ప్రసంగం ఉదయనిధి స్టాలిన్ చేశాడు అండ్ అమిత్ మాలవీయ చేసింది ప్రతిస్పందన మాత్రమే అని కేసు కొట్టేసిందిగా. ఇప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్తారు మహా అయితే. పిసుక్కోండి, ఎంత పిసుక్కుంటారు. సనాతన ధర్మాన్ని కానీ లేదా సనాతన ధర్మం కోసం పనిచేసేవారిని కానీ మీరు ఏమీ చేయలేరు.